హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో బిస్కెట్లని ఓవెన్ లేకుండా ఇంట్లోనే 10-15 నిమిషాల్లో చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ బిస్కెట్లని ఒక్కసారి చేసి పెట్టుకుంటే నెల రోజులు క్రిస్పీగా కరకరలాడుతూ రోజూ తినచ్చండి. చాలా రుచిగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బిస్కెట్లు క్రిస్పీగా కరకరలాడుతూ రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోనికి ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. ఇక్కడ నేను మైదా పిండితో చేస్తున్నాను, మీరు గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. పిండి వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వాము వేసుకోవాలి. అర టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు పిండికి సరిపడినంత వేసుకోవచ్చు. 2 టీ స్పూన్లు తెల్లటి నువ్వులు వేసుకోవాలి. నువ్వులు తెల్లవైనా వేసుకోవచ్చు, నల్లవైనా వేసుకోవచ్చు. 1 టీ స్పూన్ చక్కెర వేసుకోవాలి. బిస్కెట్లు ఎక్కువ స్వీట్గా కావాలి అనుకునే వాళ్ళు 3 టీ స్పూన్ల వరకు చక్కెర వేసుకోవచ్చు. ఇప్పుడు 4 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యికి బదులుగా డాల్డా వేసుకోవచ్చు, లేదంటే నూనెని బాగా వేడి చేసుకొని వేసుకోవచ్చు. చిటికెడు కుకింగ్ సోడా వేసుకోవాలి, అంటే వంట సోడా లేదా బేకింగ్ సోడా చిటికెడు వేసుకోండి, ఎక్కువగా వేసుకోవద్దు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత పిండిని బాగా కలుపుకోవాలి. పిండి మొత్తం ఇలా బాగా కలుపుకున్న తర్వాత ముద్దలాగా చేస్తే ఇలా ముద్దలాగా రావాలి. అలా వచ్చేనే మీకు బిస్కెట్లు క్రిస్పీగా బాగా వస్తాయని అర్థము. అలా రాకపోతే మరి కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకోండి. పిండి ఇలా ముద్దలాగా వచ్చేంత వరకు కూడా నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి ఇలా ముద్దలాగా వచ్చేంత వరకు కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని నానబెట్టాల్సిన అవసరం లేదండి, వెంటనే బిస్కెట్లు చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక చెక్కపై కొద్దిగా పొడి మైదా పిండిని చల్లుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ముద్దను పెట్టుకొని చపాతీలాగా రుద్దుకోవాలి. ఎక్కువ పల్చగా లేకుండా కొద్దిగా మందంగా ఉండేలా రుద్దుకోవాలి.
పిండి చెక్కకు అంటుకున్నట్టుగా ఉంటే కొద్దిగా మైదా పిండి చల్లుకుంటూ రుద్దుకోవాలి. చూడండి, ఈ విధంగా కొద్దిగా మందంగా ఉండాలి, ఎక్కువ పల్చగా రుద్దుకోవద్దు. ఇలా రౌండ్గా కొద్దిగా మందంగా అన్ని వైపులా సమానంగా రుద్దుకోవాలి. ఇప్పుడు చిన్నగా ఉండేది ఒక బాటిల్ మూత తీసుకొని రౌండ్ బిస్కెట్లలాగా కట్ చేసుకోవాలి. బిస్కెట్లు కొంచెం పెద్దగా కావాలి అంటే పెద్దగా ఉన్న మూత తీసుకొని కట్ చేసుకోండి. మీ ఇష్టం అండి, చిన్నగా కావాలో పెద్దగా కావాలో చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలా బిస్కెట్లన్నిటినీ కట్ చేసుకున్న తర్వాత ఎగస్ట్రా పిండి అంతా తీసేసుకోవాలి. ఈ పిండిని మళ్ళీ ముద్దలాగా చేసుకొని ఇలానే రుద్దుకొని మళ్ళీ బిస్కెట్లలాగా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని బిస్కెట్లు కట్ చేసుకొని ఒక ప్లేట్లోనికి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని స్టవ్ పై పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత బిస్కెట్లని వేసుకోవాలి. నా ఛానల్ని ఇప్పుడే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఫస్ట్ వీడియోస్లోనికి వెళ్ళి వీడియోస్ని పూర్తిగా చూడండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆయిల్కు సరిపడినన్ని బిస్కెట్లు వేసుకోవాలి. బిస్కెట్లు వేసుకున్న తర్వాత అవి పొంగుతూ పైకి వస్తాయి, అంతవరకు కదిలించవద్దు. ఇలా బిస్కెట్లన్నీ వేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువ వేడిగా ఉండకూడదు. బిస్కెట్లు వేసుకునే ముందు ఆయిల్ అనేది మీడియం హీట్ ఉండాలి. ఎక్కువ వేడిగా ఉంటే బిస్కెట్లు పైన మాడిపోతాయి, లోపల పచ్చిగా పిండి పిండిలా ఉంటాయి. ఇలా ఆయిల్కు సరిపడినన్ని బిస్కెట్లు వేసుకున్న తర్వాత అవి పైకి పొంగుతూ వస్తాయి. అంతవరకు కదిలించకుండా అలానే వదిలేసేయండి. సన్నటి మంటపైనే వీటిని ఫ్రై చేసుకోవాలి. బిస్కెట్లన్నీ ఇలా పైకి తేలుతూ వచ్చిన తర్వాత వీటిని బాగా కలుపుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లోనికి వేసుకోవాలి. బిస్కెట్లని సన్నటి మంట పైన బాగా ఫ్రై చేసుకుంటేనే క్రిస్పీగా కరకరలాడుతూ బాగా ఫ్రై అవుతాయి. బిస్కెట్లన్నిటినీ ఫ్రై చేసుకొని ఇలా ప్లేట్లోనికి తీసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం చల్లుకోండి. ఇలా ఉప్పు కారం చల్లుకొని బాగా కలుపుకోవాలి. ఈ బిస్కెట్లు వేడిగా ఉన్నప్పుడు కొద్దిగా మెత్తగా ఉంటాయి. అవి పూర్తిగా చల్లారిన తర్వాత క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి.
బిస్కెట్లు చాలా క్రిస్పీగా వచ్చాయి. వీటిని ఒక డబ్బాలోకి ఎత్తుకొని మూత గట్టిగా పెట్టుకుంటే నెల రోజులు పైగానే నిల్వ ఉంటాయండి. బిస్కెట్లు అయితే చాలా కమ్మగా చాలా రుచిగా వచ్చాయి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే Keerthi Vantillu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.